సాత్విక ఆహారం ఆరోగ్యప్రదం. సుజీ నూక, కరాచీ నూకతో చిప్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం.
నువ్వులు, కొంచెం కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే కొంచెం ధనియాలు, ధనియాలని ఒక ప్లేట్లో వేసుకుని ఎలాగా దీంట్లో పిండి కలపాలి కదా అని నేను ఇది ఇలాగే చేయాలని కాదు, మందస్తా ఉంటుంది కదా, దాంట్లో మీరు చెక్క ముక్కగా చేసుకుని వేసుకుంటే మధ్య మధ్యలో ఇది క్రిస్పీగా అవుతుంది కదా, మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది. ఇలా కొంచెం ముక్కల కింద మీరు దీంట్లోనే చేసుకున్నా పర్వాలేదు. ఇందులోనే ఒక పావు స్పూను జీలకర్ర కూడా వేసి ఇలా కొట్టుకుంటే ఆ స్మెల్ కూడా దాంట్లో పిండిలో కలిసి చాలా చాలా బాగుంటుంది. తయారు చేసేటప్పుడే దాని నుంచి వచ్చే సువాసనే మనకి అప్పటికప్పుడు ఆ పిండే తినాలనిపించేలాగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం వేసుకుని కలుపుకోవాలి. ధనియాలు ఏది వేసాను కదా, ఒక్క పావు స్పూను ధనియాలను అలాగ ముక్కల కింద చేశాను. ఒక కప్పు సుజీ రవ్వ, అరకప్పు బియ్యపిండి, పావు టీ స్పూను సాల్ట్. మీరు అంటే మీ తినేటటువంటి విధానాన్ని బట్టి సాల్ట్ అనేది వేసుకోవాలి. కారం కూడా అంతే, మనం తినేటటువంటి కారాన్ని బట్టి మనం కారం అది వేసుకోవాలి. నువ్వులు ఉన్నాయి కదా, ఈ నువ్వులు కూడా వేస్తాం. ఒక అర స్పూను నువ్వులు, కరివేపాకు సన్నగా ఇలాగా కట్ చేసుకోవాలి. కారం ఒక నేనైతే పావు టీ స్పూన్ వేస్తున్నాను. తర్వాత ఈ వెన్న వేసేసి బాగా దీన్ని కల్ వెన్న పట్టేలా పిండి పట్టేలాగా కలపాలి. ఇవన్నీ వేసిన తర్వాత వెన్న బాగా పట్టించేసిన తర్వాత అలా పిండికి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఎందుకు పసుపు వేసుకోవాలంటే ఆరోగ్యానికి మంచిది, అంతేకాకుండా చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది. తినడానికంటే ముందు తినాలనిపించేలాగా ఉండాలి అంటే ముందు కలర్ఫుల్గా కనిపించాలి కదా. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఏదైనా అది కలర్ఫుల్గా కనిపించినప్పటికీ దాని టేస్ట్ ఏంటో ముందు తెలియకపోయినా తినాలని అనుకుంటారు కదా. అందుకని అలాగే కొంచెం మీరు పసుపు కూడా వేసుకుంటే అవి వేగిన తర్వాత మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇలా మంచిగా పిండికి పట్టేలాగా ఆ వెన్నంతా కూడా మొత్తం పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మనిషిని ఇది మనం ఏ ఏ రకంగా చేసుకున్నా చేసుకోవచ్చు.
పూరీ చేసుకుని ప్లేట్ తోటి మనం బౌల్స్ కింద కట్ చేసుకున్నా సరే, డైమండ్స్ కింద కట్ చేసుకోవచ్చు. ఏ రకంగా మనకి కావాలనుకుంటే అలాగా కట్ చేసుకుని వేయించుకోవచ్చు. నేను పిండి ఇలా కలిపేసిన తర్వాత ఒక అరగంట సేపు దీన్ని నాననివ్వండి మూత పెట్టి. తర్వాత ప్రాసెస్ ఏంటనేది చూద్దాం. ఇలాగా మనం కలుపుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు పట్ట వెన్న వేసి కలిపాను కదా, ఈ సూజీ కూడా నాని కొంచెం ఇంకా కొంచెం గట్టి పడుతుంది. అందుకని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. అంతగా కావాలనుకుంటే తర్వాత ఒకసారి తడి చేయి చేసుకుని మనం చేసుకోవచ్చు. కేవలం మీరు చేసుకుని తిని ఊరుకోవటం కాదు, మీ కామెంట్స్ అదే చెప్తూ ఉండాలి. అప్పుడే నాకు కూడా చేసి వేరే వేరే వెరైటీలు చేసి పెట్టాలని అనిపిస్తూ ఉంటుంది. మీరు చేసుకుని తిని కామ్గా ఉంటే మీకు నచ్చిందో లేదో, మీకు ఇష్టమవుతుందో లేదో నాకు తెలియదు కదా. అందుకని తప్పకుండా వేరే వాళ్ళు కూడా చెప్పండి, మీరు కూడా చేసుకొని తినండి. ఇప్పుడు కార్తీక మాసం కూడా వస్తుంది కదా, కార్తీక మాసంలో ఉల్లిపాయ లేకుండా తినాలి అంటారు. అవి కూడా ఆ రెసిపీస్ కూడా ఎలా చేసుకోవచ్చు టేస్టీగా రోజు చేసి పెడతాను తప్పకుండా. మీరు చూసి మీ కామెంట్స్ని కూడా నాకు ఇస్తూ ఉంటే ఇంకా ఇంకా నాకు ఎంకరేజింగ్ చేసినట్టు అవుతుంది. ఏ విషయానికైనా ఎంకరేజ్ చేస్తేనే కదా వాళ్ళలో వేరే వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్స్ బయటకు వస్తాయి. అందుకని మీరు కూడా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. మనం కలుపుకుంచుకున్నాం కదా ఆట ఇది చూసారా, ఒక అరగంట తర్వాత ఇలా ఉంది. అప్పుడు మనం అసలు దీన్ని మదాయించుకోలేదు కదా, రెండు పార్ట్ల కింద రెండు ముద్దలు చేశాను. చేసి దీన్ని ఒక్కసారి ఇలా మదాయించుకుంటే మెత్తగా అవుతుంది. ఎందుకంటే కరాచీ నాని కొంచెం మెత్తగా అవుతుంది కదా, అందుకని మదాయించుకుంటే సమానంగా సరిపోతుంది. అది ఇలా తెచ్చేసిన తర్వాత కొంచెం అంటుకోకుండా ఉండడం గురించి, మనం అప్పడం చేసేటప్పుడు అంటుకోకుండా ఉండాలి కదా, దాని గురించి కొంచెం బియ్య పిండి కానీ మైదా పిండి ఏదో ఒకటి మనకు నచ్చిన ఏదో ఒకటి ఆటాతోటి కొంచెం పైన ఇలాగా జల్లుకుని పూరి చేసుకోవాలి. ఇగో ఇలాగా రెండు అప్పడాలు అయినాయి నాకు. రెండు అప్పడాలు చేసేసుకుని ఇగో ఈ మాత్రం మందంగా ఉండేలాగా చూసుకోండి. మరీ దలసరి చేయకూడదు, మరీ పల్చగాను కాకుండా. టేస్టే కాదు కదా, చూడటానికి కూడా అందంగా ఉండాలి కదా, తినాలనిపించేలా. సరే, మనం పసుపు వేయటం వలన మంచి కలర్ఫుల్గా ఉంది. నా దగ్గర ఇవి ఉన్నాయి, వీటితో కట్ చేస్తున్నాం. ఐడియా ఆలోచిస్తే ఎన్నో ఐడియాస్ వస్తాయి. మన దగ్గర ఉన్న వాటితోటి మనం రకరకాలుగా మనం చేసి పెట్టచ్చు ఇంట్లో వాళ్ళకి.
ఇది డైమండ్ ఉంది, దీంతో కూడా మీరు అలా కూడా కట్ చేసి అంటే చూడటానికి వెరైటీగా అనిపిస్తుంది కదా, అలా కూడా మనం పెట్టచ్చు కట్ చేసి. లేదంటే ఇది ముద్ర ఉన్నది, ఇది కూడా మనం పెట్టచ్చు. ఇలాగా కట్ చేసేసిన తర్వాత రౌండ్గాను అలా ఉంటే బాటిల్కి మూతలు ఉంటాయి కదా, దాంతో ఆ కప్పుని ఇలా అనేసి దాని మీద అది ముద్ర వేస్తే అలాగా డిజైన్గా కనిపిస్తాయి. ఇవన్నీ కూడా కట్ చేసిన తర్వాత ఎలా వేయించుకోవాలో చూద్దాం. ఇలాగా రకరకాల షేపుల్లో మనం కట్ చేసుకోవచ్చు. ఇది ఉంది నా దగ్గర, దీంతో కట్ చేసాను ఇది. కానీ వేసేటప్పుడు మాత్రం ఒకే టైప్ అనేవి, ఎందుకంటే చిన్న పెద్ద తేడా ఉన్నాయి కదా, వేగేటప్పుడు మళ్ళీ ఈ పెద్దవి అవి ఇవి కలిపేసాను అనుకోండి సరిగా వేయకు. అందుకని వేసేటప్పుడు మాత్రం సరే మంచిగా వేయండి. మనం ఒక్కొక్క మంచి మాట చెప్పుకుంటున్నాం కదా, ఇంట్లో సాధారణంగా ఏం చేస్తామంటే ఏమైనా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళని ముద్దుగా తిడుతున్నాం అనుకుంటారు, వెధవా ఇలా చేసి అలా చేసామని అంటూ ఉంటారు. కానీ వాళ్ళు నేర్చుకునే ఏజ్లో ఉంటారు కనుక వాళ్ళు అదే నేర్చుకుని దాని గురించి అర్థం తెలియక ఏమనుకుంటూ ఉంటారంటే వాళ్ళు కూడా అదే యూజ్ చేస్తూ ఉంటారు. కానీ ఆ అలవాటు చిన్నప్పటి నుంచి అయిన అలవాటు పెద్ద అయినా కూడా పోదు. అందుకని మనం ఎప్పుడూ కూడా పిల్లలు ఎదురుగుండా అలాంటి మాటలు మాట్లాడుకోవద్దు, అనద్దు కూడా. గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఏ మాటలు మాట్లాడతామో ఎలా ఉంటామో మనల్ని చూసి వాళ్ళు అవే నేర్చుకుంటూ ఉంటారు. ఇప్పుడు దీన్ని కొంచెం వేడెక్కినటువంటి నూనె బాగా మరిగిపోకూడదు, మరిగిపోతే ఒక్కసారిగా రంగు వచ్చేస్తాయి తప్ప వేగవు. ఇలాగా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం వేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించాలి, మంట మాత్రం పెద్దది పెట్టద్దు. వేడెక్కేంత వరకు మీడియంలో పెట్టుకోండి. తర్వాత ఇవన్నీ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. బయటకు తీసిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా కలర్ వచ్చేస్తాయి. ఇంకా ఇంకొక నిమిషం ముందే తీసేసుకున్నా పర్వాలేదు. నొరగా అనగానే మనం తీసేసుకోవాలి. బటర్ అప్పాలు రెడీ. సూజీ చిప్స్ అన్నా బటర్ అప్పాలన్నా ఇవే. చూసారు ఎంత బాగా మంచిగా ఉన్నాయో, నోట్లో వేసుకుంటే అలా వెన్నలా కరిగిపోతున్నాయి. ఇలా చేసి పెట్టండి, చూడటానికి అందంగా అనిపిస్తుంది, తినటానికి టేస్టీగా ఉంటాయి. టేస్టీ టేస్టీ బటర్ బటర్ స్లైస్ ఇవి. మరి సుజీ లేకపోతే సుజీ చిప్స్ అని కూడా అంటారు. మీ ఇష్టం ఎలా పిలుచుకున్నా, కానీ మనకు తినడానికి టేస్టీగా అనిపించాలి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి చేసుకుని తిని మీ కామెంట్స్ని పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ లైక్ చేయండి. మీకు మంచి అభిప్రాయాలు, మీ అభిప్రాయాలు ఏంటనేది నాకు తప్పకుండా తెలియచేస్తారని కోరుకుంటున్నాను. ఓం శాంతి. అది చాలా మంచి పదం కనుక ఫస్ట్ స్టార్టింగ్లోనూ ఎండింగ్లో కూడా ఆ పదాన్ని యూజ్ చేస్తూ ఉన్నాం. మన ఆత్మిక స్వరూపంలో ఉంటూ పరమాత్మ యొక్క స్మరణలో తయారు చేసేటటువంటి పదార్థాలు ప్రసాదంతో సమానం అని చెప్తారు. అంటే మీరు పరమాత్మ స్మృతిలో తయారు చేస్తే ఆ పదార్థాలు ప్రసాదంతో సమానం. అంటే మీ పిల్లలకి మీరు ప్రతిరోజు ప్రసాదాన్ని అందిస్తున్నారు అంటే వాళ్ళు ఎంత ఆరోగ్యవంతులుగా ఉంటారో ఆలోచించండి.